రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన అలాగే బుధవారం రోజున వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉదయం తొమ్మిది గంటల తర్వాత జరగబోయే కొన్ని విషయాలను గురించి మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి అధిపతి కుజుడు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు జనవరి నెలలో ఏ పనులు చేయటానికి అనుకూలంగా ఉంటుందో, ఏం చేయడానికి అనుకూలంగా ఉండదో మన వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారు ఎక్కువగా పొడవుగా కాక, ఎక్కువగా పొట్టిగా కాక మధ్యస్థమైన వంటి శరీరాన్ని కలిగి ఉంటారు. వీళ్ళు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అలా మృదువైన మనసు విరిగి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఆక్రోశానికి లోనవుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పుకోవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. తమ ఇష్టాయిష్టాలకు వీరు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైన వ్యవహారాలలో చక్కని నేర్పు ఉంటుంది. చక్కగా వినియోగించడానికి వీరు సత్తు మధ్యవర్తం, అలాగే సంతకాలు, ఇతరులకు హామీ ఉండటం వంటివి వీరికి నష్టం కలిగిస్తూ ఉంటాయి. ఇతరులను నమ్మినా నమ్మకపోయినా ఆ మోసపోతూ చివరిగా చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించి చిక్కుల్లో వీరు పడతారు. ఎవరైనా అభిమానించిన వారిని తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తూ చెయ్యి చాపిన చోట వీరికి రుణం దొరుకుతుంది. ఆ రుణం తీసుకొని చాలా ఇబ్బందులు పడుతూ ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఈ జనవరి నెలలో ఈ వృశ్చిక రాశి వారికి గ్రహణ సంచారం అనుకూలంగా ఉంది. ఈ నెలలో మీరు కొంత వస్తు వస్త్రాలను కొనడానికి, డబ్బుని బాగా ఖర్చు చేయటానికి, ఆనందంగా సమయాన్ని గడపడానికి డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. బంధువులతో, మిత్రులతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. కొత్త పరిచయాల వల్ల లాభాలు కలుగుతాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే అభివృద్ధి చెందుతారు. కొన్ని ప్రాంతాలకు వెళ్ళటం వల్ల కొందరు వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి వల్ల మీ జీవితం కూడా కొంచెం మారబోతుంది. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఇతర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు వస్తూ ఉంటాయి. అక్కడ మీరు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. లావాదేవీల సంతృప్తి పరుస్తాయి. ఆస్తుల విలువలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు, గుర్తింపును మీరు సాధిస్తారు.
అలాగే శత్రువులు మీకు మిత్రులు కూడా అవ్వబోతున్నారు. మీ కష్టాన్ని వారు గుర్తిస్తారు. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో ఉన్న సమస్యలు కూడా మీకు తగ్గుతాయి. బంధుమిత్రుల నుండి సహాయాన్ని పొందుతారు. వాహన సౌఖ్యం, స్త్రీ సౌఖ్యం కలుగుతుంది. ఆనందంగా సమయాన్ని అయితే మీరు జనవరి నెలలో ఒకటవ తారీఖు నుంచి అయితే గడుపుతూ ఉంటారు. దూర ప్రయాణాలు కూడా చేస్తారు. పిల్లలపై బాగా దృష్టి పెడతారు. ఈ వృశ్చిక రాశి వారు చెందిన వారు ఎవరైతే ఉన్నారో కుటుంబ జీవనాన్ని గడుపుతుంటారు. వారి పిల్లలను బాగా పట్టించుకోవాలి. అలాగే మీ పిల్లలు పెద్దవారైనా చిన్నవారైనా ఒక కంట కనిపెడుతూ ఉండండి. పిల్లలు మీ మాటకు విలువనిస్తారు. కానీ వారిపై అతి నమ్మకం పెట్టుకొని వారు చేసే తప్పులను గుర్తించకపోతే తర్వాత బాగా బాధపడతారు. పిల్లల వల్ల ఆనందం కలుగుతుంది. వారితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మీ పిల్లల గురించి మీకు ఇంకా బాగా తెలుస్తుంది. పిల్లల నుండి సంతోషకరమైన వార్తలు కూడా మీరు వింటారు. ఇక దాంపత్య జీవితం గడిపే వారికి కూడా ఈ జనవరి నెలలో చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం చేస్తున్నట్లయితే వారి జీతం కూడా పెరిగే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీ జీవిత భాగస్వామి వ్యాపారం చేస్తున్నట్లయితే అది మంచి బాటలో నడుస్తుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ నూతన సంవత్సరం నుంచి ఆర్థికపరమైన ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ రాహు వ్యతిరేకంగా ఫలితాలు ఇస్తాడు. అందువలన మీరు ఏవైనా పనులు చేసే ముందు కొన్ని అడ్డంకులు కలుగుతూ ఉంటాయి. అవి రాకుండా మీరు కొంచెం జాగ్రత్త పడడం మంచిది. ఎక్కువగా వాహనాలు నడపకండి. నడిపేటప్పుడు ఏవైనా యాక్సిడెంట్ అయినా అలాంటివి కూడా కొన్ని కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి నడుపుకోండి. ఇక్కడ వృశ్చిక రాశి వారికి శనేశ్వరుడు శుభ ఫలితాలు, అనుకూల ఫలితాలను ఇస్తాడు. ఈ సమయంలో మీరు ఏవైనా శుభకార్యాలు చేసుకున్నట్టు, అలాగే ఏవైనా వాహనాలు గృహంలోకి వెళ్ళాలనుకుంటే వెళ్ళవచ్చు. అలాగే ఏదైనా బిజినెస్ పని స్టార్ట్ చేయాలనుకుంటే మీకు అన్ని అనుకూలంగా ఉంటాయి. అయితే ఈ వృశ్చిక రాశి వారికి నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి బుధవారం రోజున ఉదయం తొమ్మిది గంటల తర్వాత ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్తో వాళ్ళ బాస్ సపోర్టు అనేది ఉంటుంది. మీరు ఏ పని అనుకున్నా ఆ పని దివ్యంగా జరుగుతుంది. ఏం చేయాలనుకున్నా ఖచ్చితంగా చేయగలుగుతారు. కనుక మీకు ఈ గురుబలం అనేది అనుకూలంగా ఉంది.
కనుక మీరు జనవరి ఒకటవ తేదీన బుధవారం రోజున అయితే తొమ్ ఉదయం తొమ్మిది గంటల తర్వాత అయితే మంచి శుభవార్తలు వింటారు. అంటే మీరు ఎప్పటి నుంచో ఉద్యోగాల అవకాశాలకు మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఉద్యోగం అనే శుభవార్త మీరు వింటారు. ఈ నూతన సంవత్సరంలో ఈ రాశి వారికి సానుకూల ఫలితాలు వస్తాయి. అయితే ప్రారంభంలో కొన్ని సవాళ్ళు ఎదుర్కోవచ్చు. ఉన్నత అధికారాలు, సహోద్యోగుల నుంచి మీకు మంచి ప్రశంసలు అందుతాయి. దీంతో మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు కష్టపడి పని చేయాలి. ఉద్యోగాలు, ప్రమోషన్లు, జీతం పెరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ప్ర ప్రముఖ సంస్థల నుంచి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపై సంతకం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారు పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి పెరుగుతుంది. మీ బడ్జెట్ బ్యాలెన్స్ తప్ప ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుంచి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపుపై ఫోకస్ పెట్టండి. ఈ వృశ్చిక రాశి విద్యార్థులు ఈ నూతన సంవత్సరం తర్వాత మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించేందుకు ప్రయత్నించాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం పొందవచ్చు. దీంతో మీరు మంచి ఫలితాలు సాధిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి మార్గదర్శకత్వం, మద్దతు పొందడం ద్వారా మీకు మంచి ప్రయోజనాలు మీరు పొందుతారు. ఈ వృశ్చిక రాశి వారికి జనవరి ఒకటి తొమ్మిది తర్వాత జరగబోయేది ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.